దేవుని ప్రేమ ఏ విధముగా ఉంటుందయ్యా అంటే, మనుషులు మనల్ని మంచోళ్ళు కాదు, మనుషులు మనల్ని చెడ్డోళ్ళు అని చెప్పి తీసి పక్కన పెడితే మనము పాపాత్ములమని తెలిసి మన దగ్గరికి వచ్చేది ఆ ప్రేమ. మనము మంచోళ్ళము కాదు అని తెలిసి మన దగ్గరికి వచ్చేది ఆ ప్రేమ. మనము మంచోళ్ళు కాకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మన దగ్గరికి వస్తారా? రారు, రారు. నువ్వు వేస్ట్ అని చెప్పి తీసి పక్కన పెడుతుంటారు. కానీ దేవుని యొక్క ప్రేమ మాత్రము నువ్వు మంచోడివి కాదు అని చెప్పి, నువ్వు పాపాత్ముడు అని చెప్పి నిన్ను శుభ్రపరచడం కోసము దేవుని ప్రేమ నీ దగ్గరికి వస్తూ ఉండిద్ది. నువ్వు పేదోడివైతే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు నిన్ను లెక్క చేయరు. కానీ నువ్వు పేదోడు అని తెలిసి నిన్ను దీవించడం కోసం దేవుని ప్రేమ నీ దగ్గరికి వస్తూ ఉండిద్ది. దేవుని యొక్క ప్రేమ మనల్ని ఒరిజినల్గా ప్రేమిస్తూ ఉండిద్ది. కానీ మనుషుల యొక్క ప్రేమ ఏంటంటే, మనుషుల యొక్క ప్రేమ ఒరిజినాలిటీ అనేది ఉండదు. ఒరిజినాలిటీ అనేది ఉండదు. నచ్చితే ప్రేమిస్తారు, నచ్చకపోతే తీసి పక్కన పెడతారు.